హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? స్టోరీస్ పెట్టక చాలా డేస్ కాదు, చాలా మంత్స్ అవుతుంది. యాక్చువల్లీ వేదానంద నివేదితం క్లైమాక్స్ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను. బట్ అలా ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం వల్ల అది అక్కడే వదిలేసి మరొక కొత్త స్టోరీని స్టార్ట్ చేస్తున్నాను. అది ఏంటి అంటే Love Me Again, రచించిన వారు లీలా గారు. ఇక ఈ స్టోరీని కూడా అన్ని స్టోరీలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. అది ఒక అందమైన భవంతి. ఇంటి చుట్టూ పదుల సంఖ్యలో నౌకరులు. ఇంట్లో దాదాపు 20 నుంచి 25 గదులున్నాయి. 5 అంతస్తుల పెద్ద భవంతి అది. 4వ అంతస్తులో ఉన్న మాస్టర్ బెడ్రూమ్. అద్దం ముందు కూర్చుని తన అందానికి మెరుగులు దిద్దడంలో మునిగిపోయింది ఆ అమ్మాయి. ఈరోజు ఎలా అయినా సరే అభితో మాట్లాడాలి, ఇన్నాళ్ళ మా దూరానికి ఈ రోజుతో స్వస్తి పలకాలి అని తనలో తానే అనుకుంటూ అభికి ఇష్టమయ్యే విధంగా తనని తాను అలంకరించుకుంటూ ఉంది ఆమె. ఇంతలో రూమ్ డోర్ నాకైన శబ్దానికి తేరుకొని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా 25 ఏళ్ల అమ్మాయి, చూడ్డానికి చాలా ప్రొఫెషనల్గా అలాగే చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఆ అమ్మాయి వచ్చిన అమ్మాయిని చూస్తూ, చెప్పండి కీర్తి, ఏంటి ఇలా వచ్చారు అని అడిగింది ఆ అమ్మాయి. మేడం, సార్ నన్ను పంపించారు, ఈ పేపర్స్ మీద మీ చేత సైన్ చేయించుకొని తీసుకుని రమ్మన్నారు అని చెప్పింది కీర్తి. ఏంటి ఈ పేపర్స్ అని అడిగింది ఆ అమ్మాయి ఆ పేపర్స్ని చేతుల్లోకి తీసుకుంటూ. సార్ మీ నుంచి డైవర్స్ తీసుకుంటున్నారు అని చెప్పింది కీర్తి ఎలాంటి భావం లేకుండా. ఆ మాటలు విన్న ఆ అమ్మాయి మాత్రం షాక్ అయ్యి అలానే ఉండిపోయింది. ఆమె చేతిలోని పేపర్స్ నేల కొరిగాయి. ఏం మాట్లాడుతున్నావు, నిజం చెప్పు అని చాలా సీరియస్గా కోపంగా అడిగింది ఆ అమ్మాయి. మీరు చదువుకున్నారు కదా, నా మాట మీద నమ్మకం లేకపోతే ఆ పేపర్స్ తీసి మీరే చదువుకోండి అని చెప్పింది కీర్తి యాటిట్యూడ్గా. ఆ అమ్మాయి కింద పడిన ఆ పేపర్స్ తీసుకొని చదవడం మొదలుపెట్టింది. అభిరామ్ అనే నేను నా భార్య భార్గవి అభిరామ్ నుంచి డైవర్స్ తీసుకుంటున్నాను. తను తన జీవితంలో పిల్లల్ని కనలేదు, నన్ను తండ్రిని చేయలేదు, అందుకే నేను తన నుంచి విడిపోవాలి అనుకుంటున్నాను అని ఉంది ఆ పేపర్స్లో. అది చూసిన భార్గవి గుండె 1000 ముక్కలైంది. కంటి నుండి జాలువారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ నేను ఒకసారి ఆయన్ని కలవాలి అని అడిగింది బేలగా. సారీ మేడం, మీరు సార్ని కలవడానికి పర్మిషన్ లేదు. ఆయన ఇప్పటి వరకు సార్ మీ మీద ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో అదంతా కూడా మీరు రిటర్న్ చేయాల్సి ఉంటుంది అని చెప్పింది కీర్తి. ఇన్వెస్ట్మెంటా? పెళ్ళి అనే బంధంలో కూడా ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా? అసలు ఏం చేయాలో ఏమనాలో కూడా అర్థం కావడం లేదు భార్గవికి.
కానీ ఏదో నిర్ణయానికి వచ్చిన దానిలా, నేను ఆయన భార్యని, భార్య భర్తని కలిసే హక్కు అధికారం ఉంది, చెప్పడానికి నువ్వెవరివి, అడ్డు తప్పుకో అని అంది భార్గవి కోపంగా. రియల్లీ సారీ మేడం, మీరు సార్ని కలవడానికి పర్మిషన్ లేదు, ఇది స్వయంగా సారే చెప్పారు అని చెప్పింది కీర్తి. అసలు ఏమనాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు తనకి. భార్గవి తన ఆలోచనల్లో ఉండగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి కిందికి. ఒక 5 నిమిషాలకి తేరుకున్న భార్గవి ఫాస్ట్గా కిందికి పరుగు తీసింది. అప్పటికి అభి కార్ వెళ్ళిపోయింది. తను కూడా వెళ్ళడానికి 2 అడుగులు ముందుకు వేయగానే తలంతా దిమ్మగా అయిపోయి కళ్ళు మసక పారిపోయాయి. కళ్ళు తిరుగుతున్న ఫీలింగ్ వచ్చింది. ఇంకో 2 అడుగులు వేసేసరికి తన స్పృహ తప్పి కింద పడిపోయింది. ఇక ఒక గంట తర్వాత స్పృహలోకి వచ్చిన తను లేచి కూర్చొని నేనెక్కడున్నానో అని అడిగింది కంగారుగా. అమ్మగారు మీరు మీ గదిలో ఉన్నారమ్మగారు అని చెప్పింది ఒక పనావిడ. లేదు నేను వెళ్ళాలి అని అంది భార్గవి. మిమ్మల్ని డాక్టర్ గారు ఎక్కడికి కదలొద్దని చెప్పారు అని చెప్పింది ఆవిడ కొంచెం కంగారుగా. లేదు నేను ఎలాగైనా వెళ్ళాలి అనుకుంటూ తన కార్ కీస్ తీసుకొని ఓపిక లేకపోయినా కూడా వెళ్ళింది కార్లో అభి ఆఫీస్కి. తన బాడీ చాలా నీరసంగా ఉండటం తనకి తెలుస్తుంది. ఇది తన జీవిత సమస్య, అందుకే ఏదైతే అది అయింది అని ధైర్యం చేసి కార్లో స్టార్ట్ అయింది. ఒక గంటకి ఆఫీస్ ముందు ఆగింది భార్గవి కార్. కార్ పార్క్ చేసి అభి ఆఫీస్లోకి ఎంటర్ అయింది. ఆల్రెడీ భార్గవి ఎవరో అందరికీ తెలుసు కాబట్టి ఎవరు కూడా ఆమెని అడ్డగించలేదు. నేరుగా అభి ఉండే ఫ్లోర్లోకి వెళ్ళింది. ఇంకొక 4 అడుగుల్లో అభి క్యాబిన్ డోర్ దగ్గరికి చేరుకుంటుందనగా కీర్తి భార్గవికి అభి క్యాబిన్ డోర్కి మధ్య నిలబడింది. అడు తప్పుకో కీర్తి, నేను నా భర్తని కలవాలి అని అంది భార్గవి కోపంగా కీర్తి వైపు చూస్తూ. మేడం మీకు ఆల్రెడీ ఇప్పటికీ 100 సార్లు చెప్పాను మీరు సార్ని కలవడానికి పర్మిషన్ లేదు అని, అయినా కూడా వినిపించుకోరేంటి నా మాట అని సీరియస్గా అడిగింది కీర్తి. నువ్వెక్కువ మాట్లాడకు, నా భర్త సెక్రటరీగా ఉండు, అంతేకాని భార్యాభర్తల విషయాల్లో జోక్యం చేసుకోకు అని చాలా కోపంగా చెప్పి అభి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి కళ్ళు పెద్దవి అయ్యాయి. అలాగే అప్పటి వరకు ఉన్న ఒక్క హోప్ కూడా పోయింది. లోపల తన భర్త స్వయంగా తన చెల్లితోనే ఉండటం చూసి షాక్ అయింది భార్గవి. స్వప్న అని అనుకుంది భార్గవి మనసులో. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చిన్నగా అడిగింది భార్గవి. తొందరలోనే అభి సార్ మీ చెల్లి స్వప్న మేడం పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పింది కీర్తి. ఆ మాటలు విన్న భార్గవి మనసు 1000 ముక్కలైంది. తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. స్వప్న అభిని పెళ్లి చేసుకుంటుందా? కానీ ఇది తప్పు కదా అని అంది భార్గవి. తప్పెలా అవుతుంది మేడం, మీకు డివోర్స్ ఇచ్చే కదా సార్ స్వప్న మేడంని పెళ్లి చేసుకుంటున్నారు, అప్పుడు చట్ట ప్రకారం అది తప్పు కాదు కదా అని అంటే కీర్తి, చట్ట ప్రకారం తప్పు కాకపోవచ్చు, కానీ అగ్నిసాక్షిగా నన్ను పెళ్లాడాడు, నాతోనే కడవరకు ఉంటాను అని మాటిచ్చాడు. అలాంటిది ఇప్పుడు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్, మీరే చెప్పండి అని అడిగింది భార్గవి భారమైన హృదయంతో. మేడం, మీ ద్వారా సార్ ఈ జన్మలో తండ్రి కాలేరు, అందుకే ఇప్పటికైనా మీరు వెళ్తారా? సార్ చూస్తే అస్సలు కంట్రోల్ కారు, మీకు తెలుసు సార్ కోపం ఎలాంటిదో, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పింది కీర్తి. ఆ పేపర్స్ ఏవి అని అడిగింది భార్గవి. అవి మీ దగ్గరే ఉన్నాయి, పర్వాలేదులేండి, నేను ఇంకో కాపీ తెప్పిస్తాను అని చెప్పి ఎవరికో ఫోన్ చేసి ఒక కాపీ తెప్పించింది. ఆ పేపర్స్ని తన చేతుల్లోకి తీసుకుని చూసింది. నీళ్లు నిండిన తన కళ్ళకి అందులోని అక్షరాలు స్పష్టంగా కనిపించడం లేదు. కీర్తి ఒక పెన్ అందించింది. ఆ పెన్ తీసుకుని వణికే చేతులతో సంతకం చేయడం మొదలుపెట్టింది. తన జీవితం అంతా కళ్ళకి కట్టినట్టు సినిమాలా తన ముందు కదిలింది 2 నిమిషాల పాటు. ఆ తర్వాత సంతకం చేసి పెన్ కీర్తి చేతిలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేరుగా తన ఇంటికి చేరుకుంది. అమ్మగారు, మీరు వచ్చేసారా? రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పింది పనావిడ. నాకేం తినాలని లేదు అని ఒక్క మాట చెప్పి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకో ఇందాక కీర్తి చెప్పిన మాటలు తనకి గుర్తొచ్చాయి. ఆయన ఇప్పటి వరకు సార్ మీ మీద ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో అదంతా కూడా మీరు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ఆ మాటల దగ్గరే ఆగిపోయింది భార్గవి ఆలోచన. వెంటనే పెళ్లి తర్వాత నుంచి అభి ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్, చీరలు, నగలు, తన పేరు మీద కొన్ని ప్రాపర్టీస్ అన్నీ తీసి బెడ్ మీద పరిచింది. ఇంకేమైనా ఉన్నాయా అని తన మనసును తానే ప్రశ్నించుకుంది. ఒక్క నిన్ను నువ్వు తప్ప అన్నీ అక్కడ పెట్టేశావు అని మనసు బదులివ్వడంతో ఏడుస్తూ అక్కడే మంచానికి ఆనుకుని కూర్చుండిపోయింది. ఈవినింగ్కి కీర్తి రావడంతో కీర్తికి కాల్ చేసింది భార్గవి. హలో చెప్పండి అని అంది కీర్తి. ఒకసారి నా రూమ్లోకి రండి అని చెప్పి కాల్ కట్ చేసింది భార్గవి. కీర్తి భార్గవి రూమ్ దగ్గరికి వెళ్ళింది. భార్గవి కీర్తిని రూమ్లోకి పిలిచి బెడ్ వైపు చూపిస్తూ, ఇవి పెళ్లి తర్వాత నుంచి ఆయన నా కోసం కొన్న చీరలు, నగలు, ప్రాపర్టీస్ అన్నీ, ఇదే ఆయన నా మీద చేసిన ఇన్వెస్ట్మెంట్ అని చెప్పింది భార్గవి. తను అలా చెప్తున్నప్పుడు తన గొంతు వనకడం తనకి తెలుస్తుంది. ఓకే మేడం, అవన్నీ పని వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు అని అవన్నీ ఒక ఫోటో తీసుకొని కౌంట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. కీర్తి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ కూర్చుంది భార్గవి. ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చింది ఒక పనావిడ. అమ్మగారు, కీర్తి మేడం మీ దగ్గర ఏవో వస్తువులు ఉన్నాయి, అవి తీసుకుని రమ్మని చెప్పారు, అవేంటండి అని అడిగింది ఆవిడ. వెనకే కీర్తి వస్తూ, మంచం మీద ఉన్నాయి కదా ఆ వస్తువులన్నీ మూటకట్టి తీసుకునిరా అని చెప్పి భార్గవి వైపు చూస్తూ, రేపు ఉదయం 10కి కోర్టులో హియరింగ్ ఉంది, మీరు 9:30 కల్లా అక్కడ ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది. కీర్తి వెళ్ళిన వైపే చూస్తూ ఉంది భార్గవి.
అసలు పిచ్చెక్కినట్టుంది భార్గవికి. గత కొద్ది రోజులుగా అభి తనని అవాయిడ్ చేస్తూ ఉంటే తనకున్న బిజినెస్ టెన్షన్స్ ఏమో అనుకుంది. కానీ దాని వెనక రీజన్ ఇంత పెద్దది అయి ఉంటుందని తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కనీసం విడాకుల విషయం డైరెక్ట్గా కూడా చెప్పకుండా తన సెక్రటరీ ద్వారా చెప్పాడు. అంటేనే అర్థమవుతుంది భార్గవికి అభి మనసులో భార్గవి స్థానం ఏంటో అని. అంటే ఇన్నాళ్ళు చూపించిన ప్రేమ, కేరింగ్ అంతా కూడా నటనేనా అని అనుకుంది మనసులో. మరి తన చెల్లి స్వప్న చేసిందేంటి? నిజంగా చిన్నప్పటి నుంచి చెల్లిని అక్కలా కాకుండా తల్లిలా చూసుకుంది. చివరికి తనకి మిగిలిందేంటి? ఆ చెల్లె తనకి సవితిగా మారి తను ఉన్న ఇంటిని తనకి దూరం చేసింది. రేపటి నుంచి ఎలా బతకాలి అన్న ఆలోచన లేకపోలేదు భార్గవిలో. ఇలా పది పది విధాలుగా ఆలోచిస్తూ ఉంది భార్గవి. ఇప్పటికీ కూడా తన భర్త తన చెల్లి తన వెనుక చేస్తున్న కుట్రని గమనించలేకపోయినందుకు తన మీద తనకి అసహ్యం వేస్తుంది. ఇలా ఈ ఆలోచనలతోనే ఆ రాత్రి నిద్రకి దూరమైంది భార్గవి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ 9:30 కల్లా కోర్టు ముందు నిలబడింది భార్గవి. 10 గంటలకి కోర్టు అంటే 9:58కి అక్కడికి వచ్చాడు అభి. ఫ్యామిలీ కోర్ట్ జడ్జి ముందు ఎదురెదురుగా నిలబడి ఉన్నారు భార్గవి, అభి ఇద్దరు. జడ్జి మాట్లాడుతూ, మిస్టర్ అభిరామ్, మీ భార్య మీకు పిల్లల్ని కనివ్వలేదు అని ఒకే ఒక్క రీజన్ మీద మీరు డివోర్స్ కావాలి అనుకుంటున్నారా అని ప్రశ్నించాడు జడ్జ్. అవును సార్, మా సార్ భార్గవి మేడంకి పిల్లలు కలగడం లేదు అన్న కారణంతోనే డివోర్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు అని చెప్పుకొచ్చింది కీర్తి. ఇంతకీ నువ్వెవరమ్మా అని అడిగాడు జడ్జ్. నేను అభిరామ్ సార్ సెక్రటరీని అని చెప్పింది కీర్తి. చూడమ్మా, ఇది కోర్ట్, నేను జడ్జిని. భార్యాభర్తలు మిస్టర్ అండ్ మిసెస్ అభిరామ్ మధ్యలో మీరేంటి? మీరెవరిక్కడ? కూర్చుని చూస్తే చూడండి, అంతే తప్ప మీరిక్కడ మాట్లాడడానికి మీకు ఎలాంటి అధికారం లేదు, అర్థమవుతుందా అంది. ఇక్కడ నేను అడిగిన ప్రశ్నలకి కేవలం అభిరామ్ గారు అలాగే భార్గవి గారు మాత్రమే సమాధానాలు చెప్పాలి, ఇలా పిఏలు అసిస్టెంట్లు కాదు అని చెప్పాడు అతను. సారీ సార్ అని చెప్పి అభి వెనక్కి వెళ్ళి నిలబడింది కీర్తి. చెప్పండి మిస్టర్ అభిరామ్, మీరు మీ వైఫ్కి డైవర్స్ ఇవ్వడానికి కారణం అదేనా అని అడిగాడు జడ్జ్. అవును అని మాత్రమే సమాధానమిచ్చాడు అభి. దానికోసం ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి, అలాగే సరోగసి అనే పద్ధతి ఉంది. ఇంకా కాదు అనుకుంటే ఒక అనాథ బిడ్డని అడాప్ట్ చేసుకోవచ్చు. ఎన్ని మార్గాలు ఉన్నాయి కదా, మరి మీరు ఎందుకు మీ వైఫ్కి డివోర్స్ ఇవ్వడం అని ప్రశ్నించాడు జడ్జ్.
నాకు సహజంగా ఒక బేబీ కావాలి, అంతేకాని ఫర్టిలిటీ సెంటర్స్లో సరోగసీ ద్వారా నాకు బేబీ వద్దు, అలాగే అనాథ బిడ్డ కూడా నాకొద్దు, నాకు నా రక్తం కావాలి అని చెప్పాడు అభి. అభి ఇంతసేపు మాట్లాడిన దాంట్లో ఒక్కసారి కూడా కనీసం అంటే కనీసం భార్గవి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అభి ఒక్కసారి కాకపోయినా ఒకసారైనా తన వైపు చూస్తాడని ఆశగా చూస్తూ ఉంది భార్గవి. ఏమా భార్గవి, నీకు నీ భర్త నుంచి విడిపోవడం ఇష్టమేనా అని అడిగాడు ఆ జడ్జి. ఆయనకి ఇష్టమైతే డివోర్స్ ఇచ్చేయండి సార్ అని ఒక్కో మాట కూడా తీసుకుంటూ మాట్లాడింది భార్గవి. ఏమయ్యా, నీకు విడాకులు కావాలా అని అడిగాడు ఆ జడ్జ్. నో, వద్దు అని చెప్తాడేమో అని ఆఖరి నిమిషం వరకు ఊపిరి బిగబట్టి మరీ చూస్తూ ఉంది భార్గవి. తన పిచ్చి కాకపోతే విడాకులకి స్వయంగా అప్లై చేసిన వాడు ఎలా వద్దని చెప్తాడు? నాకు వెంటనే కావాలి అని చెప్పడంతో మీరిద్దరూ వచ్చి ఈ పేపర్స్ మీద సంతకాలు చేయండి, నీకు విడాకులు మంజూరైనట్టే అని చెప్పాడు ఆ జడ్జి. ముందుగా ఆ పేపర్స్ తీసుకొని సైన్ చేశాడు అభి. భార్గవి ముందు పెట్టాడు సైన్ చెయ్యు అన్నట్టు. ఆ పేపర్స్ తీసి సైన్ చేసి అక్కడ పెట్టింది భార్గవి. ఇంకా మీ దగ్గర ఏమైనా కాస్ట్లీ వస్తువులు, గిఫ్ట్స్ ఉంటే మా సార్కి సంబంధించినవి అవి కూడా ఇచ్చేయండి అని చెప్పింది కీర్తి భార్గవి చేతికి ఉన్న డైమండ్ రింగ్ చూసి. అది పెళ్ళికి అభి తనకి తొడిగిన వెడ్డింగ్ రింగ్. కీర్తి చూపులను బట్టి తను దేనికోసం మాట్లాడుతుందో అర్థం చేసుకున్న భార్గవి తన చేతి నుంచి తీసే ప్రయత్నం చేసింది. అవసరం లేదు కీర్తి, అది ఆమె దగ్గరే ఉంచుకోమను, నాకేం ప్రాబ్లం లేదు అని అంటూ ఉండగానే ఆ రింగ్ తీసి అవి ముఖం మీద కొట్టింది. అది అభి చెంపలకి తగలడంతో ముభావంగా తన వైపు చూశాడు అభి. కీర్తి మాట్లాడుతూ ఇంకా ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా అని అడగడంతో అప్రయత్నంగా తన చేతిని తన పొట్ట మీద పెట్టుకుంది భార్గవి. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.